అది పరిస్థితి. గత ప్రభుత్వంలో లాగా ఇదేదో మేమేదో దాన ధర్మాలు చేస్తా ఉన్నాం, మా ఇంట్లో ఆస్తులు తీసుకొని వచ్చి మీకు పంచుతా ఉన్నాం అనేటువంటి బిల్డప్ మేము కొట్టడం లేదు.
బొలిశెట్టి
ఇది ప్రజల ద్వారా, ప్రజల పన్నుల ద్వారా వచ్చినటువంటి ఆ డబ్బు ఏదైతే ఉందో దాన్ని ప్రజా సంక్షేమానికే మా ప్రభుత్వం ఖర్చు పెడుతుంది అనేటువంటి ఒక ఇండికేషన్ మేము ప్రజలకు ఇచ్చి మరీ కూడా ఈ యొక్క పింఛన పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం అంటూ Janasena ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. సో ఏమంటారు నారాయణమూర్తి గారు?
అవును, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వీళ్ళు మేము మా ఇంట్లోంచి తీసుకొచ్చి ఇస్తున్నాం అన్నట్టుగా వీళ్ళు బిల్డప్ ఇచ్చి ఇప్పుడు లేదు, ఇప్పుడు మా ఇంట్లోంచి ఇవ్వట్లేదు, ఇప్పుడు ప్రజలు డబ్బు ఇస్తున్నాం అని చెప్పి చెప్తున్నారేమో. మరి అది మరి వాళ్ళకే వాళ్ళకే వదిలేద్దాం. అప్పుడు బుల్ బొలిశెట్టి సత్యనారాయణ గారు కూడా లేరు ఆ రోజు. ఇవాళ మరి ఎమ్మెల్యేగా అయ్యారు. ఆయన కూడా బాధ్యతాయుతంగా ఇవాళ మరి ఫీల్డ్లోకి వెళ్ళి సంక్షేమ పథకాలు సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉందో ఆయన పంపిణీ చేస్తున్నందుకు నిజంగా మంచి చేయండి. మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి, ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి, సంపద ఇప్పుడు ఇప్పటి వరకు ఎలక్షన్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక ఏడు వేల కోట్లు సంపద సృష్టించినట్టున్నారు. ఆ సంపదని జాగ్రత్తగా కొంచెం ప్రజలకి పంచుతున్నారు కాబట్టి ఇంతకుముందు ఏ రేషియోలో సంపద అప్పులు పెరిగాయి, ఇప్పుడు ఏ రేషియోలో అప్పులు పెరుగుతున్నాయి, పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ రేషియోలో అప్పులు పెరిగాయి, అది కొంచెం దృష్టిలో పెట్టుకొని నేనేమంటానంటే ఏదో పోటీ పడడం కాదు ఇది. పోటీ పడడమో లేదంటే బురద జల్లుకోవడమో లేదంటే దూషించుకోవడమో లేదంటే అవినీతి జరగకుండా అని మాటల వరకు పరిమితం చేసుకోవడమో, చాలా ట్రాన్స్పరెంట్ గా జరిగిన పద్ధతి మనం చూసాం. దాని ప్రకారం ఇది పార్టీలు లేదంటే ప్రాంతాలు లేదంటే ఆ విభేదాలు తీసుకొచ్చి భేషజాలు తీసుకొచ్చి ముందుకెళ్ళడం కాకుండా సంక్షేమం అనేది ఒక అర్హత ఉన్న ఒక పేదవాడికి ఇచ్చేది, అది పార్టీలకు అతీతంగా చేయాల్సిన పని. మరి ఇవాళ ఎంతవరకు అది నిజంగా న్యాయం చేస్తారు? గత ప్రభుత్వం అయితే పార్టీలకు అతీతంగా అసలు జెండాలు పార్టీలు చూడొద్దని చెప్పి అర్హత ఉన్న ప్రతి వాళ్ళకి సెక్రటరీ వర్క్ ద్వారా లేదంటే ఫైండ్ అవుట్ చేసి ఆ వాలంటీర్లు ఏదో ఇచ్చిన జరిగి ఇవ్వడం జరిగింది. మరి దాన్ని మీరు ఏ విధంగా ఆ ఫైండ్ అవుట్ చేసేటటువంటి ఏదైతే అర్హత ఉన్న అర్హుడు లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో అతన్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తారు? దాని మీద అనేక ఊహాగానాలు వస్తున్నాయి, అనేక విధమైన అనుమానాలు ఇవాళ లబ్ధిదారులు ఏర్పడుతూ ఉన్నాయి.
ఏదో అప్పుడే అనుమానాలు వస్తున్నాయా నారాయణమూర్తి గారు?
మంచి చేస్తున్నప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు వాళ్ళు చెప్పినవి మనం చేసుకునేవి కాదు, మనం మనం ఆ కుక్కర్లో వండినవి కాదు.
Okay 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 sir, okay.
అప్పుడు అప్పుడు ఏం చేశారు, వచ్చే వస్తుంది కానీ మేము వాలంటీర్ వ్యవస్థని, ఎందుకంటే ఓట్లు వేసుకునే ముందు వాలంటీర్ మీరు ఉంటారయ్యా, మీకు ఐదు వేలు పదివేలు చేస్తాము, తప్పనిసరిగా కొనసాగుద్ది అన్నారు. ఆ తర్వాత ఇమ్మీడియట్ గా జీవోలు ఎలా వచ్చాయి మీకు తెలుసు కదా.
ఏమి నేను నేను చెప్పేదో లేదంటే నేను దాచేదో మీరు మీకు తెలిసింది నాకు తెలియదు, నాకు తెలిసింది మీకు తెలియదు కాదు.
అకామిడేట్ చేస్తారనుకుంటా సార్, వాళ్ళని అకామిడేట్ చేస్తారనుకుంటా.
అదే అందుకనే నేను ఏమంటానంటే ఇప్పటి వరకు అది అనుమానం ఉందా లేదా, ఏం చేశారో తెలియదు కదా, ఇంకా వాళ్ళైతే గాలిలోనే ఉన్నారు కదా.
అయితే వేరే డిపార్ట్మెంట్లోకి అంటే ఒక్క వన్ మంతే కదా అయింది.
నేననేది అది అదే నేను అనేది వన్ మంత్ వన్ డేనే కాదు, చెప్పింది ఏంటి చేసింది ఏంటి అనేది ఇక్కడ క్వశ్చన్. ఇప్పటి వరకు ఏం జరిగింది, ఇక ముందు మీరు ఎలా సరి చేస్తున్నారా లేదా అనేది అది గాలిలోనే ఉంది కదా ఇంకా అంటా నేను.
రైట్ రైట్
నేను తప్పు పట్టట్లా, వాళ్ళని రోడ్ల మీద తీసుకురాకండి. అంటే ఒక ఒక వాలంటీర్ అంటే కొంతమంది పెళ్లి కాని వాళ్ళు ఉంటారు, సింగిల్, కొంతమంది పెళ్ళైన వాళ్ళు ఉంటారు, అనేక రకాలుగా అనేక ప్రాంతాల్లో అనేక రకాలుగా అనేక కులాలు అనేక మతాలు అందరూ ఉన్నారు. అయితే వీళ్ళని ఒక్కరిని తీసేస్తే ఆయనతో పాటు ఆ ఫ్యామిలీ కూడా రోడ్డుకు వచ్చే పరిస్థితి ఉంటారు. కాబట్టి దాన్ని ఏ విధంగా చేస్తున్నారు అనేది చూడండి. ఇలాంటి సంక్షేమ పథకాలు అందించడంలో తప్పనిసరిగా మీరు మంచి చేస్తారనే కదా మీకు ఓటేసింది, చేయాలని కోరుకుంటున్నాం.
రైట్ అవును
ఇచ్చింది ఇంతకుముందు ఎన్ని ఇచ్చారో వాటికి తగ్గకుండా అంటే లబ్ధిదారుని ఐడెంటిఫై చేసిన తర్వాత చేయాలి కాబట్టి వాటిని ఏం చేస్తున్నారు, ఎన్ని ఇస్తున్నారు, గత ప్రభుత్వం ఎన్ని ఇచ్చింది, మీరు ఎన్ని ఇస్తున్నారు.
అవును చెప్తారు చెప్తారు అదే క్లారిటీ వస్తున్నారుగా ఈవినింగ్ లోపు ఎంతమందికి ఇచ్చాము ఏంటనేది ఎమ్మెల్యే గారు కూడా క్లారిటీ వస్తూ వచ్చిందన్నారు. chandrababu Naidu గారు దాదాపు అరవై ఐదు లక్షల ముప్పై వేల మంది ఒక ఫిగర్ కూడా చెప్పారు.
అది.
అంతమంది లబ్ధిదారులకి ఇవ్వబోతున్నామని చూద్దాం. మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి telugudesam పార్టీ నుంచి బత్తుల రాము గారు ఉన్నారు. రాజోలు మాజీ tdp ఇన్ఛార్జ్, గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, tdp సీనియర్ నేత రాము గారు. గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి. నమస్కారం అండి.
సో మొత్తానికి మొదటి ఛాలెంజింగ్ టాస్క్ ఫినిష్ చేశారని అనుకోవచ్చా sir?
That is Chandrababu Naidu గారు సార్.
ఓకే,
chandrababu Naidu గారు అంటేనే చెప్పేది చేసే మనిషి. ఆయన మాట ఇచ్చారంటే బాబు వస్తే జాబ్ వస్తుంది
చెప్పాడంటే చేస్తాడంతేనా? అంతకుముందు జగన్ గారిది కూడా ఇదే స్లోగను.
పైగా ఇప్పుడు మాకు పవనం తోడైంది, ఇంకా అసలు మామూలుగా ఉండదు.
ఓకే,
ఇప్పటికే చలి చెమటలు పడుతున్నాయి వెంకట్రావు గారు.
బాధపడుతున్నారా? ఇచ్చారని వీళ్ళంతా బాధపడుతున్నారా ఏంటి మీ మీ దృష్టిలో?
లేదు, చాలా బాధగా ఉంది ఆయన పాపం ముఖంలో తెలుస్తుంది కదా సార్, మా వెంకట్రావు గారి ముఖంలో తెలుస్తుందిగా,
నారాయణమూర్తి గారు.
నారాయణమూర్తి గారు ముఖంలో.
సో ఏంటి సార్ మొత్తానికి ఎంతమందికి పెంచిన పంపిణీ కార్యక్రమం జరుగుతుంది? అంటే మొదటి నెలలోనే ఇచ్చిన మాట పూర్తి చేసుకున్నారు. గత ప్రభుత్వం మూడు వేలు రెండు వేల నుంచి మూడు వేలు పెంచుకుంటూ పోతామన్నారు. ఫస్ట్ టైం అయితే రెండు వందల యాభై రూపాయలు పెంచినట్టున్నారు, రెండు వేల రెండు వందల యాభై. ఏదైనా మొత్తానికి నాలుగు సంవత్సరాల తర్వాత కానీ రెండు నుంచి మూడు వేలకు రావడానికే అంత సమయం పట్టింది. సో ఇప్పుడు అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఒక్క మంత్లోనే వన్ థౌజండ్ ఇంక్రిమెంట్ చేశారు అంటే మరి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఇప్పుడు నారాయణమూర్తి గారు అడిగారు, మరి సంపద ఎంత సృష్టించారు ఈ నెలలో అని.
ఇందాక మిత్రులు మాట్లాడినప్పుడు చెప్పారు కదా సార్, ఏ నాయకుడు కూడా జేబులోంచి డబ్బులు తీసుకొచ్చి ఇవ్వరండి. అది ప్రజల సొమ్ము ప్రజలు పంపిణీ చేయడం కోసమే ప్రభుత్వం.
అవును అవును
ప్రభుత్వ నాయకుడిగా chandrababu Naidu గారు కనబరిచినటువంటి విశేష ప్రతిభ ఈ రోజు వరకు ఎవరు కన ఎవరు ఈ రాష్ట్రంలో చూపించలేదు. కానీ ఎన్టీ రామారావు గారు సంక్షేమానికి ఆద్యుడైన మొట్టమొదటిసారి లకిరెడ్డిపల్లి గ్రామంలో ఒక వృద్ధురాలను చూసి చలించిపోయి కళ్ళు సరిగ్గా కనిపించిన వయసులో ఈవిడ ఎలా ఎందుకు ఇలా కష్టపడుతుంది, ఇలాంటి పరిస్థితి మనం ఏం చేయలేమా అని చెప్పి అప్పటికప్పుడు క్యాబినెట్ అందుబాటులో ఉన్న వాళ్ళందరినీ పిలిచి మీటింగ్ పెట్టి వెంటనే ముప్పై ఐదు రూపాయలకి ఆ రోజు పింఛను పథకాన్ని మొత్తం దేశంలో పేదలకి పింఛను పథకాన్ని ప్రారంభించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, ఎన్టీ రామారావు గారు.
ఓకే.
దాన్ని వరకు కూడా అనేక సార్లు పెంచుకుంటూ తర్వాత డెబ్బై ఐదు రూపాయలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే, తర్వాత రెండు వందలు చేసింది కూడా chandrababu నాయుడు గారే. తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొచ్చి మేము మూడు వేలు చేస్తామని రెండు ఐదు రెండు వేల ఐదు వందలు ఇవ్వాల్సింది ఐదు రూపాయలు మాత్రమే పెంచారు. పెంచిన తర్వాత మళ్ళీ అదేమైంది, ఈ రోజు మూడు వేలు చేస్తా ఉన్నారు ఎన్నికల దగ్గరికి వచ్చిన తర్వాత. chandrababu నాయుడు గారు చెప్పారు, మేము వస్తే దీన్ని నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి. వచ్చిన తక్షణం ఇది ఇదే మొట్ట మొట్ట మొన్న మొన్నే కదా ప్రమాణ స్వీకారం అయింది.
అవును.
ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఈ రోజు వెంటనే పంపిణీ ప్రారంభించారు. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి సార్, ఏంటంటే ఈ వైసీపీ నాయకులందరూ కూడా పెద్ద నాయకుడి కాడి నుంచి కింద నాయకుడి వరకు ఏం ప్రచారం చేశారంటే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే, జగన్ ప్రభుత్వం లేకపోతే మీకెవరికి కూడా పింఛన్లు రావు, పింఛన్లన్నీ ఆగిపోతాయి, ఇంటింటికి జగన్ మాత్రమే పంపిణీ చేయగలడని ఓ దుష్ప్రచారం చేశారు. దాన్ని మచ్చుకు చూపించడం కోసం ఏం చేశారంటే, ఆపద్ధర్మ ప్రభుత్వంగా మారిన వెంటనే పింఛన్లు ఆపేశారు, ఇంటికి పంపిణీ చేయడం. దాన్ని కేవలం బ్యాంకుల్లో వేస్తే బ్యాంకుల్లో తీసుకోమని చెప్పేసి ఆ మచ్చుకి బాధలు ఎలా ఉంటాయో తెలియజెప్పే ప్రయత్నం చేశారు. కానీ ప్రజలు అది ఏది కూడా విశ్వసించలేదండి. ప్రజలు దాన్ని విశ్వసించకుండా కేవలం chandrababu నాయుడు గారి మీద, chandrababu నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నటువంటి ఎన్డీఏ మిత్రుల మీద ఉన్నటువంటి నమ్మకం, ప్రత్యేకించి chandrababu నాయుడు గారి మీద ఒక విస్పష్టమైనటువంటి విశ్వాసం ఉంది. దాన్ని ఓటు రూపంలో చూపించారు. ఈరోజు తెలుగు పార్టీకి janasena, బీజేపీ కూడా బ్రహ్మాండంగా కలిసి వచ్చాయి. ఈరోజు చక్కటి ప్రభుత్వం, చక్కటి క్యాబినెట్. వెంటనే ఎంత మా మా గ్రామంలో ఈ రోజు నేను అప్పుడే ఇద్దరికి ఇచ్చి నేను ఇక్కడికి వచ్చానండి లైవ్ లో.
ఓకే.
జనం ఎంత ఆనందంగా ఉన్నారంటే, chandrababu నాయుడు గారు వచ్చారంటే మాకు ఇంకా మాకే ఇబ్బంది లేదని చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు వాళ్ళు. ఏప్రిల్ chandrababu నాయుడు గారు మాట ఇచ్చింది జూలై నుంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తానని కాకుండా ఏప్రిల్ నెల నుంచి వెయ్యి రూపాయలు చెప్పిన పెంచు, మూడు వేలకు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చెప్పిన ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకి మూడు వేలు ప్లస్ ఈ జూలై నెల మొదటి తారీఖుని ఇవ్వదలుచుకున్న నాలుగు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు కూడా ఈ రోజు ఇస్తా ఉన్నాం.
జూన్.
వాళ్ళ ముఖంలో ఆనందం, అసలు ఎంత ఆనందం అంటే అసలు చెప్పనలో కాని ఆనందం సార్ అది.
Right
ఇది ప్రజాప్రభుత్వం అంటే chandrababu నాయుడు గారి ప్రభుత్వం, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, సంక్షేమాన్ని ప్రజలకి ఇది అని చూపించినటువంటి ప్రభుత్వం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
రైట్.
ఈ రోజు అందరూ కూడా ఎన్టీ రామారావు గారు ఏ స్థాయిలో చేశారో, ఎలా తీసుకొచ్చారో దాన్ని ఇంకా అనేక రెట్లు పెంచుకుంటూ ఈ రోజు వరకు కూడా అతి ఎక్కువగా పెంచింది telugudesam ప్రభుత్వమే పెంచింది.
సో మొత్తానికి మొత్తానికి ప్రతిపక్ష పార్టీలకి ఏమాత్రం విమర్శించే తావు ఇవ్వకుండా కూటమి ప్రభుత్వం ఒక్కొక్క కార్యక్రమం చాలా తెలివిగా పకడ్బందీగా అమలు చేస్తుంది అనుకోవచ్చు.
ఎవరు కూడా సార్ చాలా స్పష్టంగా సార్, చాలా స్పష్టంగా సార్ మీకు ఒక్క మాట చెప్పాలి సార్.
యా,
పోలవరం ఈ సందర్భం కాదుగా నేనే చెప్తున్నాను.
అవును అవును
పోలవరం సందర్శనకి వెళ్ళినప్పుడు ఒక ముఖ్యమంత్రిగా, చాలా సీనియర్ నాయకుడిగా chandrababu నాయుడు కర్రల్లో కళ్ళల్లో నీళ్లు తిరిగాయంటే ఏ పరిస్థితులు ఉందో ఒకసారి ఆలోచించండి సార్. గత ప్రభుత్వం ఒక్క పోలవరంలో ఏదన్నా డ్యామేజ్ జరిగితే ఐదు లక్షల క్యూసెక్కులు వాటర్ నిల్వ చేసుకుంటే ఆ పోలవరం ప్రాజెక్టు డ్యామేజ్ అయితే మా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎవరం బతికున్నాం సార్, అందరం కూడా బంగాళాఖాతంలో కొట్టుకుపోతాం. ఆ విషయం తెలిసి కూడా కావాలని చెప్పి నిర్లక్ష్యం చేసి దా దాన్ని మొత్తం కూడా పాడు చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి మనం చూసాం. ఈవేళ రాజధానిగా ఉన్నటువంటి అమరావతి పరిస్థితి ఏమైందండి?
అవును
అతి ఖర్చు లేకుండా చేసేసారు. chandrababu నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే మొత్తం తుప్పలన్నీ కొట్టించి వాళ్ళ లైట్లు వెలిగించినటువంటి పరిస్థితి.
అవును.
మన జీవితాలు మళ్ళీ బాగుపడుతున్నాయి, మన రాష్ట్రం మళ్ళీ బాగుపడతా ఉంది. మన మూడు రాజధానులు కాదు, మనకున్న ఏకైక రాజధాని, కావలసిన రాజధాని ఒక అమరావతి మన రాజధాని. ఒక విస్పష్టమైనటువంటి అవగాహన వచ్చింది.
రైట్.
ఈరోజు మిత్రులు చెప్తా ఉన్నారు, పెట్టుబడులు ఎక్కడి నుంచి తెస్తారో, ఏడు వేల కోట్లు వచ్చి పెంచి పెడుతున్నారు, ఎక్కడి నుంచి తెచ్చారో చూద్దాం, ఎలా సృష్టించారో చూద్దామని, ఆ సంపద ఎలా సృష్టించారని చెప్పేసి చెప్తా ఉన్నారు.
సంపద సంపద సృష్టించ సృష్టించే అవకాశం ఉంది కదా.
సరే, ఒక
ఏ నారాయణమూర్తి గారు, మీ వాయిస్ మ్యూట్లో ఉంది.
సంపద అనేది సృష్టించడం అనేది కేవలం chandrababu నాయుడు గారికి సాధ్యం సార్. మిగతా వాళ్ళు కూడా ఆ సంపదని సాధ్యమైనంత మేరకు దోచారు.
రైట్ రైట్.
అలాగే వాళ్ళు ఇష్టారాజ్యంగా ఏమంటే పిల్లలకి ఇచ్చే స్కూల్ నోట్ బుక్స్ మీద, స్కూల్ పుస్తకాల మీద ముఖ్యమంత్రి ఫోటోలు వేయటం సార్? ఎంత దారుణం ఎక్కడైనా ఉందా అసలు? చంటి పిల్లలకి రాజకీయం ఎందుకండి?
అంటే పిల్లలకి తెలియాలి కదా, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఈయన అని పిల్లలకి తెలియాలి కదా, సో అందుకేసుకున్నారేమో.
ఎంత దారుణం కదా సార్ అది. అంతకంటే నీచమే ఉంటుంది సార్, అంతకంటే నీచమైనది ఏముంటది? ఎవరైనా కానివ్వండి, ముఖ్యమంత్రి ఫోటో వేస్తారా పిల్లలకి ఇచ్చే నోట్ బుక్ల మీద?
రైట్
ఎంత దారుణం.
రైట్ మళ్ళీ వస్తా.